ఎమ్మెల్యే అభ్యర్థులు ఏజెంట్లతో ఆర్ఓ ముఖ్య సమావేశం. రాయదుర్గం పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో అన్ని పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థులు మరియు ఏజెంట్లతో ఆర్ఓ కరుణకుమారి శనివారం ముఖ్య సమావేశం నిర్వహించారు. తహసీల్దార్ చిట్టిబాబు, కమిషనర్ కిషోర్, పట్టణ సిఐ శ్రీనివాసులు సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్నికల కౌంటింగ్ రోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై దిశానిర్దేశం చేశారు. ప్రశాంత ఎన్నికల కౌంటింగ్కు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. నియమావళి ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఓపెన్ చేయటము అవన్నీ కూడా మీ టేబుల్స్ పైకి ఈవీఎం మన పోస్టల్ బ్యాలెట్స్ కానీ ఈవీఎంస్ మెషిన్స్ కానీ వచ్చేస్తాయి. ఎనిమిది కంతా షార్ప్గా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ స్టార్ట్ అయిపోతుంది. దాంట్లో ఒక సెకండ్ కూడా అటు ఇటు తేడా లేకుండా స్టార్ట్ చేయాలని కలెక్టర్ గారు చెప్పారు. ఆ విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. ప్లాన్ చేసుకోవాలంటే మీరందరూ, మీరు కానీ మా స్టాఫ్ కానీ ఖచ్చితంగా ఏడున్నరకంతా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసేసి, ఏడున్నర కూడా కాదు ఏడుకే అనుకోండి, ఏడుకే బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకొని మీరు మీ మీ గెస్ట్లో మీరు వెళ్ళిపోతారు. మా స్టాఫ్ అందరూ కూడా రూమ్లో ఉంటారు. ఎనిమిది కంతా కరెక్ట్గా మనము స్టార్ట్ చేస్తాం. ఇది ఏమాత్రం లేట్ అయిందంటే మనకు పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అన్ని కౌంటింగ్.